తాళ్ళరేవు మండలం గాడిమొగ పంచాయతీ చిన్నవలసల గ్రామంలో అగ్ని ప్రమాదం జరిగి సర్వం కోల్పోయిన మల్లాడి రాంబాబు భవానీ కుటుంబానికి ముమ్మిడివరం ఏఎంసీ మాజీ చైర్మన్ కుడిపూడి శివనారాయణ ఆర్థిక సహాయం, బియ్యం, నిత్యావసర సరుకులు అందజేసి ఆదుకున్నారు. Kakinada జిల్లా ముమ్మిడివరం తాళ్ళరేవు మండలం గాడిమొగ గ్రామంలో జరిగిన ఈ సంఘటనపై స్పందించిన కుడిపూడి శివనారాయణ మాట్లాడారు. ఇటీవల విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగా తాటాకు ఇల్లుతో పాటు ఇంట్లో ఉన్న గృహోపకరణాలు పూర్తిగా దగ్ధం కావడం బాధాకరమని తెలిపారు. పేద కుటుంబానికి చెందిన వీరి గృహ నిర్మాణానికి తాత్కాలికంగా రేకు షెడ్ నిర్మించుకోవడానికి మెటీరియల్ అందిస్తామని తెలిపారు. ఇంకా దాతలు ముందుకు వచ్చి ఈ కుటుంబాన్ని ఆదుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో గాడిమొగ మాజీ ఎంపీటీసీ మల్లాడి వరదరాజు, తెదేపా కుటుంబ నాయకులు పేసింగి నాగబాబు, దుర్గాప్రసాద్, వీరవర్మ, నాగూరు వీరబాబు తదితరులు పాల్గొన్నారు.
గ్రామానికి చెందినటువంటి మల్లాడి రాంబాబు భవానీ యొక్క కుటుంబ సభ్యుల యొక్క మరి గడిచినటువంటి శుక్రవారం రాత్రి తాటాకిలి కరెంటు వైరు తగిలి తెగిపోయి పడడం వల్ల ఇల్లు పూర్తిగా కాలిపోయి వాళ్ళకు ఉన్నటువంటి బట్టలు కానీ తనకు ఉన్నటువంటి వంట సామాగ్రి కానీ పూర్తిగా కాలిపోవడం జరిగింది. వరదరాజు గారు ఎలా జరిగిందని చెప్పి చెప్పడంతో ఈ రోజున ఇక్కడ రావడం జరిగింది. ఆ కుటుంబాన్ని పరామర్శించి వాళ్ళకి ఒక యాభై కేజీలు రైస్, కిరాణా, కొన్ని కిరాణా కాయగూరలు, ఒక ఐదు వేలు క్యాష్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ప్రస్తుతానికి వాళ్ళకి కొన్ని సామాన్లు కొనుక్కోవడానికి మరి అది దీంతో కాదు, అది శాశ్వతమైన శాశ్వతమైన పరిష్కారం కావాలి. ఎందుకంటే పేదవాళ్ళు ఇంకా తాటాకు ఇళ్ళల్లో ఇల్లు కట్టుకోలేనటువంటి స్తోమత లేక అనేక రకాలుగా ఇబ్బంది పడుతూ ఉన్నారు కనుక వాళ్ళకి మరి పూర్తిగా పర్మనెంట్గా ఉండేటట్టుగా ఒక ఇల్లుని ఏర్పాటు చేయడానికి అందరి సహకారం తీసుకుని చేయాలి. అలాగే నేను ఆ ఇల్లు నిర్మాణానికి ఒక పాతిక వేలు ఆర్థిక సహకారం అందిస్తాను. ఆ రేక్ కానీ లేకపోతే దానికి కావాల్సినటువంటి మెటీరియల్కి పాతిక వేలు ఇస్తాను. ఇంకెవరైనా మన సర్కిల్, మా ఫ్రెండ్ సర్కిల్ వాళ్ళ దగ్గర కూడా కొద్దిగా డొనేట్ చేసి వాళ్ళకి ఇల్లు చేయడానికి పూర్తిగా ఉండడానికి ఏర్పాటు చేసే బాధ్యత తీసుకుంటానని చెప్పి తెలియజేస్తున్నాను. అదే ఇంకా మరి పెద్దలు కూడా ప్రభుత్వం పరంగా కూడా ఇంకా ఏమన్నా కొంచెం ఆర్థిక సహకారం కానీ ఏమన్నా లోన్ కానీ అందిస్తే పూర్తిగా ఒక బిల్డింగ్ ఒక రెండు గదులతో ఏమైనా చిన్న బిల్డింగ్ ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ ప్రభుత్వం నుంచి బిల్డింగ్ లోన్ రావడం శాంక్షన్ లేట్ అయ్యింది అయితే కనుక ఇప్పుడు వచ్చేది వర్షాకాలం కనుక ఇమ్మీడియట్గా వాళ్ళకి ఈ గృహాన్ని ఏర్పాటు చేయాలి కనుక వరదరాజు గారు ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా మీరు అందరూ కూడా దానికి కావాల్సినటువంటి ఏర్పాటు చేయండి. నేను ఒక పాతిక వేలు ఇస్తాను. ఆ పైన రేకుకి ఆ ఐరన్ ఊసలు ఏమైతే పడతాయో ఆ మెటీరియల్ రేక్ అది నేను పంపుతాను. మీరు ముందు పై పై వరకు దాన్ని లేపి ఏర్పాటు చేయండి. లేదంటే సిమెంట్ ఇటుక కానీ లేకపోతే కొద్దిగా కానీ ఏదైనా మెటీరియల్ రూపంలో కావాలంటే నేను కొత్తగా అది కానీ ఇది కానీ ఏదైనా చేస్తాను ఇమ్మీడియట్లీ. ఎందుకంటే వర్షాకాలం వచ్చింది కనుక ఇప్పుడే వాళ్ళకి మొదలుపెట్టి చేస్తామమ్మా. మీ పిల్లలు ఏరి ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు వాళ్ళకి, ముగ్గురు ఆడపిల్లలు కూడా చిన్న చిన్న పిల్లలతో ఉన్నారు. వీళ్ళని.